శ్రీకృష్ణ కర్ణామృతం లీలాశుకుడు రచించినటువంటి భక్తి కావ్యం. శ్రీకృష్ణుని యొక్క వివిధ లీలా విలాసాలని ఈ కావ్యంలో ప్రస్తావించాడు మహాకవి. ఆ లీలాశుకుడు రచించినటువంటి కృష్ణ కర్ణామృతం ప్రథమాశ్వాసంలో ముప్పై ఐదవ శ్లోకాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. భావేన ముగ్ధ చపలేన విలోకనేన మన్మానసే కిమపి చాపలముద్వహంతం లోలేన లోచన రసాయనమీక్షణేన లీలాకిశోరముపగూహితుముత్సుకోస్మి. ఆ బాలకృష్ణుని ఉపగూహితుం కౌగిలించుకొనుటకు ఎలా, ఏ క్షణేనా చూపుల చేతనే ఆ బాలకృష్ణుని కౌగిలించుకొనుటకు ఉత్సుకతను అంటే నాలో తపనను తమకాన్ని ప్రదర్శిస్తున్నాను అని చెబుతున్నాడు లీలాశుకుడు. భావేన చేష్ట చేతను, ముగ్ధ చపలేన సుందరమైన చపలమైన విలోకనేన చూపుల చేతను, మన్మానసే నా మనస్సునందు కిమపి చెప్పనలవి కానటువంటి చాపలేనా చాపలం ఆశను ఉద్వహంతం పురికొల్పుతున్నవాడు. నా మనస్సులో చెప్పలేనంతటి యొక్క చాపల్యాన్ని ఉసిగొల్పుతున్నటువంటి వాడును, లోచన రసాయనం కన్నులకు రసాయనము వంటి వాడును, అనగా కన్నులకు మిక్కిలి సుఖప్రదముగా ఆగపడువాడును అగు లీలా కిశోరం లీలా విలాసార్థమైన కిశోరం బాలుని విలాసము కొరకు బాలుడైనటువంటి శ్రీకృష్ణుని లోలేనా మిక్కిలి ఆసక్తి చేత లోలత్వము చేత ఈ క్షణేనా చూపు చేత ఉపగూహితం కౌగిలించుటకు, చేతులతో అంటే కౌగిలించుకోవటం భాగ్యాతిశయము లేకున్నను చూపులతోనైనా కౌగిలించుకుందాము అనేటటువంటి ఉత్సుక తమకము గలవాడను అస్మి అగుచున్నాడును అంటున్నాడు లీలాశుకుడు. చేతులతో కౌగిలించుకునే భాగ్యం లేకపోయినా కానీ కన్నులతోనే ఆయనను కౌగిలించుకునేటటువంటి అదృష్టాన్ని తనకు కలిగించమని ఆ శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్నాడు లీలాశుకుడు. భావేన ముగ్ధ చపలేన విలోకనేన మన్మానసే కిమపి చాపలముద్వహంతం లోలేన లోచన రసాయనమీక్షణేన లీలాకిశోరముపగూహితుం ఉత్సుకోస్మి. దీనికి వేంగనామాత్యుని యొక్క తెలుగు చేత కూడా అంత రమణీయంగా సాగింది. చక్కని మోముతోన్ చెలిమి సల్పెడి ముద్దుల కోడిగంబుతోన్ చొక్కపు నవ్వుతో బెళుకు చూపులతో తమికొల్పు బాలకున్ గ్రక్కున నక్కునంజేర్చుకొని కన్నుల పండువుగా మనంబులోన్ అక్కర దీరగాంచెద అహర్నిశమున్ వసుదేవ భాగ్యమున్. ముగ్ధభావముల చేత బెళుకు చెవు చూపుల చేతను నా మనస్సును మిక్కిలిగా ఉసిగొల్పుతూ ఉన్నటువంటి వాడును, లీలార్థము బాలుడై లోకమునందు జన్మించిన వాడును, కన్నుల పండువు చేయుచున్న ఆ చిన్నుకృష్ణుని చూడటానికి ఉవ్విళ్ళూరుతున్నాను, నా కన్నులారా ఆయనను కౌగిలించుకోవటానికి తహతహలాడుతున్నాను అంటున్నాడు లీలాశుకుడు. కన్నులతో కౌగిలించుకోవటము అనేటటువంటి ప్రయోగం ఆనాడే ఆయన చేశాడు అంటే దేవులపల్లి వారి యొక్క ప్రయోగాలు ఇప్పుడు మనకి గుర్తు వస్తూ ఉన్నాయి. స్వస్తి.